అందరికీ నమస్కారం అండి. సొంత ఆస్తులు ఉన్న వారికి ప్రభుత్వం కొత్త రూల్. ఈ వీడియో యొక్క పూర్తి సమాచారం అర్థం అవ్వాలంటే మీకు దయచేసి వీడియోని మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, భారతదేశంలో అద్దె ఒప్పందాలు మరింత సులభమయ్యేలా, వివాదాలు త్వరగా పరిష్కారం అయ్యేలా హోమ్ రెంట్ రూల్స్ రెండు వేల ఇరవై ఐదు అమలులోకి వచ్చాయి. మరి విధానాలపై ఆధారపడి ఈ నిబంధనలు రెసిడెన్షియల్, కమర్షియల్ రెంట్ ఒప్పందాలకు ఏకీకృత విధానాన్ని అందిస్తున్నాయి. మరి ఈ మార్పులు అద్దెదారులు, యాజమానుల మధ్య సమతుల్యత సాధించడానికి, ఆర్థిక భారాన్ని తగ్గించడానికి తీసుకువస్తున్నారు. మరి కొత్త రూల్స్ ప్రకారం ఏ రెంట్ ఒప్పందాన్నైనా సంతకం చేసిన రెండు నెల నెలల్లోపు రిజిస్టర్ చేయాలి. ఇది ఆన్లైన్లో స్టేట్ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ పోర్టల్ ద్వారా లేదా స్థానిక రిజిస్ట్రేషన్ కార్యాలయంలో చేయవచ్చు. సులభమైన ప్రక్రియ. ఇద్దరు గుర్తింపు పత్రాలు అప్లోడ్ చేసి, రెంట్ వివరాలు ఫిల్ చేసి, ఈ సైన్ చేసి సబ్మిట్ చేయాలి. దీనివల్ల ఒప్పందాల పారదర్శకతను పెంచి భవిష్యత్ వివాదాలను తగ్గిస్తుందని అధికారులు తెలిపారు. అయితే రిజిస్ట్రేషన్ డెడ్లైన్ ఒప్పందం సంతకం చేసిన తేదీ నుంచి అరవై రోజుల్లో లోపు ఉంటుంది. అయితే రెండు నెలలలోపు అద్దె ఒప్పందం రిజిస్ట్రేషన్ చేయకపోతే అద్దెదారు, యాజమాని ఇద్దరిపైన ఐదు వేలు ఫైన్ విధిస్తారు. ఈ ఫైన్ వెంటనే చెల్లించాల్సి ఉంటుంది. లేకపోతే ఇంకా జరిమానాలు పెరుగుతాయి. ఈ నిబంధన ఒప్పందాలను తప్పనిసరిగా రిజిస్టర్ చేయించడానికి తీసుకొచ్చారు. అయితే దీనివల్ల అద్దె వివాదాలు తగ్గుతాయని అంచనా. అయితే టెనెంట్లకు ఈ రూల్స్ ఎక్కువ రక్షణ అందిస్తాయి. రెసిడెన్షియల్ ప్రాపర్టీలకు సెక్యూరిటీ డిపాజిట్ రెండు నెలల రెంట్కు పరిమితం అవుతుంది. కమర్షియల్కు ఆరు నెలలకు. రెంట్ పెంపు కేవలం నిర్దిష్ట నియామకాల ప్రకారమే ముందస్తు నోటీసుతో చేయాలి. అకస్మాత్తుగా ఖాళీ చేయాలన్న ఒత్తిళ్లు ఆగిపోతాయి. ఖాళీ చేయించే ప్రక్రియ స్పష్టంగా నిర్వహిస్తారు. వివాదాలు స్పెషల్ రెంట్ కోర్టులు, అదేవిధంగా ట్రిబ్యునల్ ద్వారా అరవై రోజుల్లోపు పరిష్కారం అవుతాయి. ఈ మార్పులు అద్దెదారులకు మానసిక ఒత్తిడి తగ్గించి ఆర్థిక భారాన్ని తగ్గిస్తాయి. Thank for watching friends.